Kolkata Knight Riders Chennai Super Kings పైన సూపర్ డూపర్ విజయాలతో సీజన్ను ఘనంగా ప్రారంభించిన బెంగళూరు జట్టు ఇప్పుడు సొంత గడ్డపై అంటే చిన్నస్వామి స్టేడియంకి రాగానే తొలి ఓటమిని అందుకుంది. తాజాగా గుజరాత్ టైటన్స్తో జరిగిన మ్యాచ్లో టాప్ ఆర్డర్ విఫలమైనప్పటికీ ఆ తర్వాత పుంజుకుని కొద్దిగా మంచి స్కోర్ సాధించిన ఆర్సీబీ బౌలర్ల పేలవ ప్రదర్శన పరాజయాన్ని అందుకుంది. గత సీజన్ వరకు ఆర్సీబీకి ఆడి ఈ సీజన్లో గుజరాత్ జట్టుకు వెళ్ళిపోయిన సిరాజ్ ఆర్సీబీ జట్టు పైన ఉన్న కక్షనే నేను తీర్చుకున్నాను అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ సిరాజ్ విషయంకి వచ్చినట్టయితే ఈ మ్యాచ్లో 4 ఓవర్లు వేసి 19 పరుగులు ఇచ్చి ఇంకా 3 వికెట్లు తీశాడు సిరాజ్. అంటే 19 పరుగులు ఇవ్వడం టీ20లో అంటే అసలు చాలా రికార్డ్ బ్రేక్. 4 ఓవర్లు వేసి ఏకంగా 3 వికెట్లు తీశాడు అంటే ఇక ఆర్సీబీ జట్టు పతనాన్ని శాసించాడనే చెప్పాలన్నమాట. ముఖ్యంగా తను పడిక్కల్ని కానీ లేకపోతే ఫిల్ సాల్ట్ని కానీ ఇట్లాగా కీలకమైన వికెట్లు పడగొట్టడం చాలా గ్రేట్. మ్యాచ్ అనంతరం తన ప్రదర్శన గురించి మాట్లాడుతూ, నేను కాస్త భావోద్వేగానికి గురయ్యాను. ఇక్కడ 7 ఏళ్ల నుంచి ఉంటున్నాను. ఇప్పుడు ఆర్సీబీ నుంచి నేను గుజరాత్కు మారడం ఎమోషనల్గా అనిపించింది. కానీ ఒక్కసారి బంతికి చేతి వచ్చిందంటే విజృంభిస్తాను. నేను రొనాల్డో అభిమానిని, అందుకే అలా సెలబ్రేట్ చేసుకున్నాను. నేను నిలకడగానే ఆడుతున్నాను. విరామ సమయంలో నా తప్పులు సరిదిద్దుకుంటున్నాను. నా ఫిట్నెస్ పైన నేను దృష్టి పెట్టాను. గుజరాత్ టైటన్స్ నన్ను తీసుకున్న తర్వాత ఆశీష్ భాయ్తో మాట్లాడాను. అతను నన్ను స్వేచ్ఛగా బౌలింగ్ చేయమన్నాడు. ఇషాంత్ భాయ్ కూడా అదే చెప్పాడు. నేను నా ఆత్మవిశ్వాసాన్ని మైండ్ సెట్లో నమ్ముతాను. పిచ్తో ఎటువంటి సంబంధం లేకుండా ఆడతాను. అయితే ఆర్సీబీ జట్టుకి 7 ఏళ్ళు ఉన్నా కూడా అక్కడ బహుశా నాకు దక్కాల్సింది దక్కలేదు. అందుకనే ఆ ఒక్క కసితోనే, ఆ ఒక్క పట్టుదలతోనే నేను ఈరోజు ఈ గెలుపుని సాధించాను అంటూ తన మనసులో ఉన్న మాటను బయటపెట్టాడు.